హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? ఇవాళ మదన పౌర్ణమి, అందులోనూ హోలీ పండగ కదండి. అందుకని మామూలుగా అందరూ అయితే హోలీ అంటే రంగులవి జల్లుకుంటారు. అందులోని ఇది పౌర్ణమి అవడం వల్ల ఫ్రెండ్స్లో ఒకరు సాయిబాబా భజన అయితే పెట్టుకున్నారనమాట. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. మీరు కూడా వీక్షిద్దురు కానీ రండి. అయితే మనం ఇక్కడికి వచ్చేసాము. ఆల్రెడీ మన వాళ్ళైతే పాటలు అవి స్టార్ట్ చేస్తారన్నమాట. అందరూ పాడుతున్నారు. ఇప్పుడు నా వంతు కూడా వచ్చింది, నేను కూడా ఒక పాట పాడానన్నమాట.
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా,
ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా.
కోటీశ్వరుడని చేసావు, కోటలెన్నో కట్టించావు,
కోటి కోటీశ్వరుడి చేసావు, కోటలెన్నో కట్టించావు.
సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు,
సిరి సంపదలు చేసి
కాటిలోన కలిపేస్తున్నావు.
మట్టి తీసావా, మట్టి బొమ్మలు చేసావా, ప్రాణం పోసావా అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా.
హరిహరులకు జన్మించావు, శబరిగిరిపై నిలిచావు, హరిహరులకు జన్మించావు, శబరిగిరిపై నిలిచావు, శరణన్న భక్తుల కోర్కెలు తీర్చి శబరి వాసుడవైనావు.
ఇక ఇక్కడైతే దేవుణ్ణి చాలా బాగా పెట్టారండి. కృష్ణుడు, అమ్మవారు పూలు పళ్ళతోనూ చక్కగా అందంగా అలంకరించారు స్వామివారిని. ఇంకా ఇప్పుడు మా వాళ్ళందరూ కోలాటం అయితే చేస్తున్నారు. అందరూ హోలీ పండుగ నాడు చక్కగా రంగులు అవి పూసుకుంటుంటే మా అత్తగారు అయితే మా చేత కోలాటాలు చేయించారన్నమాట.
ఆ దేవుడు ఏడమ్మా, చిరునవ్వుల కిరీటమ్మా, శ్రీరాముడు ఏడమ్మా. భజనలు నీకు భజనలు చేసేరు, నీకు భజనలు చేసేరు, కాపాడగరావయ్యా. రాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, ఆ దేవుడు ఏడమ్మా. రంగుల రంగుల జాతర, రంగులకు రంగుల జాతర, వినల కంచపు జాతర, రంగులకు రంగుల జాతర, రంగులకు రంగుల జాతర.
పగడపు చీరల జాతర.
ఇక అలా మా కోలాటం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు దేవుడికి ధూపం, దీపం, నైవేద్యం అర్పిస్తున్నారనమాట.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఇక ఆ తర్వాత మేమందరం ఆ హారతిని కళ్ళకు అద్దుకొని వాళ్ళ మందిరం బాగుందని చెప్పి నేనైతే వీడియో తీశాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది వాళ్ళ మందిరం మాత్రం. చక్కగా పూలతోనూ దీపారాధనతో ఎంత చక్కగా కళకళలాడుతుందో చూసారా. ఇక్కడ ఆవు నెయ్యితో చేసిన దీపాలు కూడా ఉన్నాయండి. ఐదు రకాల దీపాలతో హారతి అయితే ఇచ్చారు. అక్కడ మా అమ్మాయి చూసారా, అది కూడా దండం పెట్టుకుని దాని వంతు ఒక కోరిక అయితే కోరుకుంది. అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మేము తీర్థ ప్రసాదాలు అన్నీ తీసుకుని వాళ్ళు మాకు తాంబూలం కూడా పెట్టారు. తాంబూలం కూడా తీసుకుని ఇంకా ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం అన్నమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంట్లో హోలీ అయితే ఈ విధంగా చేసుకున్నాం. మీ ఇంట్లో హోలీ ఏ విధంగా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఆ వీడియోస్ మాత్రం తప్పకుండా చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Bye bye.